Faridabadలో అంత భారీ ఎత్తున అమోనియం నైట్రేట్ పట్టుబడినప్పుడు పోలీసులు ఏం చేయాలి? వాస్తవంగా చెప్పాలంటే పోలీసు వ్యవస్థలో సరైన ట్రైనింగ్ లేదనుకో అనిపిస్తుంది. కారణం ఏంటి, అదే కనుక మిలిటరీలో ఉందనుకోండి, వాళ్ళు ఆ చుట్టుపక్కల ప్రాంతం మొత్తం కూడా కార్డన్ చేస్తారు, అంటే కంప్లీట్గా క్లోజ్ చేస్తారు. చేసి ప్రతి ఒక్క ఇంటిని సెర్చ్ చేసి, ప్రతి ఇంటి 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 పక్కన ఇంటిని అన్నీ సెర్చ్ చేసి ఎక్కడ ఏది ఉందో దాన్ని పట్టుకొని వెతికి దాన్ని ప్రమాదాన్ని నుంచి ఇంకా రక్షిస్తారు. అలాగా ఆ పోలీస్ వ్యవస్థ చేయలేకపోవటం మూలంగా ఏమైందంటే హాయిగా కింద దొరికిన తీసుకెళ్ళిపోయారు, కరెక్టే. కానీ ఇంకా కారులో ఉన్నవి పెట్టుకొని ఆ డాక్టరు చక్కగా హ్యాపీగా ఢిల్లీ వచ్చేసి ఇంతమంది మరణానికి కారణభూతులయ్యారు కదా. చూసారా, ఒక చిన్న తప్పు ఎంతమంది ప్రాణాలు తీసిందో. ప్రాణాలు పోవటం ఒక ఎత్తు అయితే మన దేశ పరువు ఎంత పోయిందండి. సాధారణంగా ఈ సీజన్లో మనకి చాలామంది యాత్రికులు వస్తూ ఉంటారు. ఢిల్లీలో మన ఇండియాలో ఇప్పుడు శీతాకాలం, బయట దేశాల్లో ఎండాకాలం. మరి ఈ శీతాకాలంలో చక్కగా చల్లగా హ్యాపీగా ఉండాలని చెప్పేసి వాళ్ళకి వస్తే ఆ ఆదాయం మొత్తం పోయిందిగా, పోయినట్టే కదా. ఒకసారి జాగ్రత్తగా చూసుకుంటే పుల్వామా దాడిలో అక్కడ కూడా టూరిస్టులు రావడానికి ముందు ఇలాంటి టెర్రరిస్ట్ క్రియ జరిగింది. మళ్ళీ ఇక ఢిల్లీలో ఇటుపక్క రావడానికి అదే టూరిస్ట్ ప్లేస్లో ప్లస్ జనవరి 26 మన రిపబ్లిక్ డే రోజున మనకి ఒక రకమైన భయోత్పాతాన్ని కలుగజేయడానికి చేశారు. మరి చిన్న చిన్న మిస్టేక్స్ సెర్చ్ చేసుకోకపోతే మాత్రం మనం చాలా, అంటే బయట ఉన్న శత్రువులు మనం ఎలాగైనా ఎదిరించగలం, మన సైనికులు ఆ శక్తి ఉంది. లోపల ఉన్న శక్తులను ఎదిరించాలంటే ప్రతి ఒక్కరికి, ప్రతి ఒక్క పోలీసు కూడా ఒక సైనికుడు ఎలా ఆలోచిస్తాడో, సైనికుడు ఎలా స్పందిస్తాడో అలాంటి స్పందన వాళ్ళకి రావాలి సుమా. లేకుంటే భారతదేశం ఏమవుతుందో ఏమో చెప్పలేము. మరి ప్రభుత్వం ఎప్పటికైనా సరే ఈ పోలీసు వ్యవస్థ మొత్తానికి ఇలాంటి చర్యల్లో ఇలాంటి సైన్యం చేత ట్రైనింగ్ ఇప్పించి మన దేశాన్ని రక్షించాలని ప్రజలంతా కోరుకుంటున్నారు. See me and Ramji, senior journalist, GUDIGANTALLU.TV9. Like చేయండి, షేర్ చేయండి, మీకు పక్కన బెల్ ఐకాన్ నొక్కండి. బాయ్.